కాఫీ ప్రియులకు, ముఖ్యంగా మహిళలకు ఇది నిజంగా ఓ శుభవార్త. రోజు మీరు ఎంతో ఇష్టంగా తాగే కాఫీ మీకెంతో మేలు చేస్తుందని నిపుణులు చెబుతున్నారు. అయితే అది పరిమితంగా తాగాలన్న విషయం మర్చిపోవద్దు. ఈ కాఫీ మీకు నిద్రమత్తు వదిలించడమే కాకుండా మీ ఆయురారోగ్యాలను పెంపొందించి వృద్ధాప్యంలో కూడా మీరు చక్కని ఆరోగ్యంతో ఉండేందుకు తోడ్పడుతుందని తాజా అధ్యయనంలో వెల్లడైంది. Harvard T H Chan School of Public Health, Toronto విశ్వవిద్యాలయ పరిశోధకులు సంయుక్తంగా నిర్వహించిన ఈ అధ్యయనం మహిళల దీర్ఘకాలిక ఆరోగ్యంపై కాఫీ సానుకూల ప్రభావాన్ని చూపుతుందని వెల్లడించింది. సుమారు నలభై ఏడు వేల ఐదు వందల పదమూడు మంది మహిళల ఆహారపు అలవాట్లు, ఆరోగ్యంపై ముప్పై ఏళ్ల పాటు సేకరించిన డేటాను విశ్లేషించిన ఈ అధ్యయనం పలు ఆసక్తికర విషయాలను వెలుగులోకి తెచ్చింది. ముఖ్యంగా మధ్య వయసులో కాఫీని రోజూ సేవించే మహిళలు వృద్ధాప్యంలో కూడా ఆరోగ్యంగా జీవించే అవకాశాలు మెరుగ్గా ఉన్నాయని తేలింది. రోజుకు కనీసం మూడు నుంచి ఐదు చిన్న కప్పులు కాఫీ తాగే మహిళల్లో చెప్పుకోదగ్గ ప్రయోజనాలు కనిపించాయని పరిశోధకులు తెలిపారు. ఆరోగ్యకరమైన వృద్ధాప్యం అంటే డెబ్బై ఏళ్లు లేదా అంతకంటే ఎక్కువ వయసు వరకు జీవించటం, పదకొండు ప్రధాన దీర్ఘకాలిక వ్యాధుల నుంచి విముక్తి, మంచి శారీరక పనితీరు, ఉత్తమ మానసిక ఆరోగ్యం, ఎటువంటి జ్ఞానపరమైన లోపాలు లేకపోవటం వంటి అంశాలను ఈ అధ్యయనంలో పరిగణించారు. ఆశ్చర్యకరంగా టీ లేదా ఇతర కెఫినేటెడ్ పానీయాల వల్ల ఆరోగ్యకరమైన వృద్ధాప్యంపై అంతగా సానుకూల ప్రభావం కనిపించలేదని ఈ అధ్యయనం పేర్కొంది. కోలా వంటి చక్కెర పానీయాలు ఆరోగ్యానికి హానికరం కావచ్చని కూడా పరిశోధకులు కనుగొన్నారు. కాఫీలో ఉండే ప్రత్యేక బయోయాక్టివ్ సమ్మేళనాలు ఈ ఆరోగ్య ప్రయోజనాలకు కారణం కావచ్చని వారు అభిప్రాయపడ్డారు. అయితే ఈ అధ్యయన ఫలితాలు ఇంకా నిపుణుల సమీక్ష పొందాల్సి ఉందని అంటున్నారు. రోజుకు రెండు నుంచి మూడు కప్పుల కాఫీ తాగటం వల్ల కాలేయ క్యాన్సర్, డయాబెటీస్, గుండె జబ్బులు, డిప్రెషన్ వంటి అనేక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చని నిపుణులు చెబుతున్నారు. అయితే మోతాదుకు మించి తీసుకుంటే ఆందోళన, నిద్రలేమి, జీర్ణ సమస్యలు తలెత్తవచ్చని హెచ్చరిస్తున్నారు. కాఫీ వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నప్పటికీ అదే సంపూర్ణ ఆరోగ్యానికి మూలం కాదని, సమతుల్య ఆహారం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం, తగినంత నిద్ర మనిషి ఆరోగ్యానికి చాలా అవసరమని నిపుణులు స్పష్టం చేశారు.